నా ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. లెంట్లో పదహారవ రోజు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు నిర్గమకాండము రెండో అధ్యాయం ఇరవై మూడు నుండి ఇరవై ఐదు వరకు, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదమూడు నుండి పదిహేడు వరకు, కీర్తన నూట పదిహేను ఉత్తర ప్రత్యుత్తర భాగం. మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఈ ఉదయము శుభములు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రియులారా, ఈరోజు మనకు ఇవ్వబడినటువంటి అంశము ఆదరణకర్త, Comforter. ఆదరణకర్త అంటే ఏమిటి? ఆదరణకర్తను ఎవరు మనకి పరిచయం చేశారు? ఆదరణకర్త చేయు పనులేంటి? ఈ మూడు వాటి మీద దృష్టి పెడతాం. ఎందుకు? మనం గడిచిన కాలంలో ఆల్రెడీ ఆదరణ అనే అంశాన్ని ధ్యానం చేసాం. ఈరోజు ఆదరణకర్తను గురించి ధ్యానం చేయబోతున్నాం. మరలా మరొక పర్యాయము ఆదరణను దాని గురించిన ధ్యానం మన మధ్యలోనికి రావడం, ప్రభువుని మనము జ్ఞాపకం చేసుకోవడం చాలా సంతోషం. ఆదరణకర్త అనేటువంటి ఈ మాట మనలను ఎంతగానో బలపరుస్తుంది. మార్చి పన్నెండవ తారీఖు అంటే ఇరవై నాలుగో రోజు మరొకసారి మనం ఆదరణ గురించి ధ్యానం చేయబోతున్నాం. ఇది మూడు పార్ట్లుగా ఉంది కనుక ఈరోజు కేవలం ఆదరణకర్తను గురించి మాత్రమే కొన్ని విషయాలు మీకు నేను తెలియచేయడానికి ఇష్టపడుతూ ఉన్నాను. ప్రియులారా, ఆదరణకర్త అంటే ఏంటి అనే దాన్ని గూగుల్లో మనం కనుక డెఫినేషన్ చూస్తే a person or thing that provides consolation. ఎవరైతే మనకి కన్సోలేషన్స్ ఇస్తారో, కండోలెన్సెస్కి కొంచెం కన్సోల్ చేస్తారో అలాంటి వాటిని, అలాంటి వారిని, అలాంటి చేసేదాన్ని Comforter అని పిలుస్తారు అనే డెఫినేషన్ చూస్తున్నాం. రెండోది, కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో Comforter గురించి మనం చూస్తున్నప్పుడు అది ఆధ్యాత్మికమైనటువంటి స్థితిని గురించి తెలియజేస్తుంది. వీటన్నిటికంటే ప్రాముఖ్యంగా యేసు ప్రభు వారు Comforter అంటే ఆదరణకర్త అంటే ఏంటో మనకి తెలియజేస్తూ ఉన్నాడు. యోహాను సువార్త మీరు కనుక చూస్తే అక్కడ యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం పదహారవ వచనాన్ని మనం చదివినప్పుడు అక్కడ ప్రభువే చెప్తున్నాడు, నేను మీకు ఆదరణకర్తను పంపుతాను అని చెప్తూ ఆదరణకర్త అంటే ఏమిటో ఆయన చాలా స్పష్టంగా జ్ఞాపకం చేస్తున్నాడు. చూడండి, యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం పదహారవ వచనం, నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్య స్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. ఆదరణకర్త అంటే అర్థం సత్య స్వరూపియగు ఆత్మ. అదే రీతిగా ఆదరణకర్త అంటే మరొక అర్థం అక్కడ ఫుట్ నోట్లో ఒకటి అని వేసి ఉత్తరవాది అని కూడా వ్రాయబడింది. ఇది ఆదరణకర్త అనే దానికి డెఫినేషన్. దీనితో పాటు బిబ్లికల్గా గ్రీక్లో మనం చూస్తే పారాక్లేట్ అని ఆ పదానికి అర్థం. గ్రీకు పదము పారాక్లేట్ అంటే దానికి రకరకాలైనటువంటి అర్థాలు ఉన్నాయి. First advocate, a defender, helper, strengthener as well as comforter.
ఇక్కడ మనం చాలా సందర్భాల్లో ఒక్కొక్క సందర్భంలో పారాక్లేట్ని ఒక్కొక్క విధంగా వాడినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ఆదరణకర్త అనే మాటకు పరిపూర్ణమైన అర్థము ఈ విధంగా మనం గమనించవచ్చు. రెండవదిగా ఆదరణకర్తను మనకు పరిచయం చేసింది మాత్రం యేసు ప్రభుల వారే. అదే మనం చూస్తున్నాం. ఆయన నేను మీకు ఇస్తున్నాను, తండ్రిని నేను వేడుకుంటాను, ఆయనను మీ వద్దకు పంపిస్తారు అని చెప్పి ఆయన ఎలా ఉంటాడు, ఆయన వచ్చి మీ దగ్గరికి ఏం చేస్తాడు, ఆదరణకర్త అనగేటువంటి ఆయన మీకు ఏమేమి విషయాలు చేయబోతా ఉన్నాడు, ఆయనను గురించి మనకి పరిచయం చేసింది యేసుక్రీస్తు ప్రభుల వారు అనే విషయాన్ని మనం జ్ఞాపకం పెట్టుకోవాలి. ఆయన మనకి ఇంట్రడ్యూస్ చేశారు. ఇంట్రడ్యూస్ చేయడం మాత్రమే కాదు, ఆయన వెళ్ళి ఆదరణకర్తను ఆయన పంపించినట్లుగా యోహాను సువార్తలో మనం చూస్తాం. యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఏడవ వచనంలో, అయితే నేను మీతో సత్యం చెప్పుచున్నాను, నేను వెళ్ళిపోవుట మీకు ప్రయోజనం ప్రయోజనకరము. నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ వద్దకు రాడు, నేను వెళ్ళిన ఎడల ఆయన మీ వద్దకు పంపుతాను. చూసారా, నేను వెళ్ళి పంపుతాను, నేను వెళ్ళి ఆదరణకర్తను మీ వద్దకు పంపుతానని చాలా స్పష్టంగా ప్రభువు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. సో ఈరోజు నా ఆదరణకర్త అంటే ఏంటి అనే దాని గురించి ఆలోచన చేశాం. రెండోది, ఆదరణకర్తను మనకు పరిచయం చేసి మనకు పంపించిన వారు యేసు స్వామి అనే విషయాన్ని తెలుసుకున్నాం. మూడవది, ఈరోజు వర్తమానం ప్రాముఖ్యమైనటువంటి అంశము ఆదరణకర్త చేయు పనులు. ఆదరణకర్త ఏమేమి పనులు చేస్తాడు? అసలు ఆయన పంపించారు, ఓకే, ఎందుకు పంపించారు ఆయన? ఆయన ఏ విధంగా మనల్ని పంపించడానికి గల ప్రధాన కారణం ఏంటంటే పద్దెనిమిదవ వచనంలో అంటాడు యోహాను పద్నాలుగు పద్దెనిమిది, మిమ్మల్ని అనాథలుగా విడువను. అంటే మనల్ని అనాథలుగా విడిచిపె విడిచిపెట్టడం ప్రభుకి ఇష్టం లేదు. పద్నాలుగో అధ్యాయంలో నేను వెళ్తాను అని చెప్పినప్పుడు శిష్యులు అందరూ కూడా చాలా భయపడతారు. అందుకే ప్రభు అంటాడు, నేను వెళితే ఏం పర్వాలేదు, మీకోసం నేను ఆదరణకర్తను మరలా పంపుతాను, మీకోసం స్థలం సిద్ధపరిచి మరలా వస్తాను, ఈ లోపల నేను వచ్చే లోపల మీ దగ్గర ఉండడానికి ఆదరణకర్తను మీకు నేను పంపుతున్నానని. అనాథలుగా విడిచిపెట్టడానికి ఆయన ఇష్టపడట్లేదు. అందుకే మనకి ఆదరణకర్తను పంపాడు. అయితే ఈ ఆదరణకర్త వచ్చి ఏం చేస్తాడు అని మనం ఆలోచన చేస్తున్నప్పుడు చూడండి, యోహాను సువార్త పదహారవ అధ్యాయము పదమూడవ వచనంలో మనం చదివితే, అనగా సత్యస్వరూపైన ఆత్మ వచ్చినప్పుడు, ఆ ఆత్మ వచ్చిన తర్వాత మిమ్మును సర్వసత్యములోనికి నడిపించును. చూసారా ఏం చేస్తున్నాడు? మనల్ని సర్వ సత్యం వైపుకు నడిపిస్తాడు. నీవు సత్య మార్గాన్ని అన్వేషిస్తున్నావనంటే, సత్యమేదో తెలుసుకోవడానికి నువ్వు ప్రయత్నం చేస్తున్నావనంటే, సత్యాన్ని తెలుసుకుని సత్యం ప్రకారం జీవించాలని నువ్వు అనుకుంటున్నావు అని అంటే బాప్తీసం పొందుకున్న వెంటనే ప్రభు ఆ ఆత్మ నీకు అనుగ్రహిస్తాడు. ఆ ఆత్మ నీ జీవితంలో ఎంత గొప్ప కార్యాలు చేస్తుందంటే నిన్ను సత్య అన్వేషకుడిగా చేస్తూ దేవునిలో సత్యంగా జీవించే ధన్యత ప్రభు మనకి అనుగ్రహిస్తాడు. ఈరోజు ప్రియమైన వార్లరా, మరి నీవు అలాగా సత్యాన్ని ప్రకటిస్తూ సత్యం కొరకు జీవిస్తున్నావా? అలా జీవించాలి అని అంటే నీలో ఆదరణకర్త పరిశుద్ధాత్మ నీలో ఉండాలి. ఆ పరిశుద్ధాత్మ నీలో ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే మన జీవితాల్లో ఆశీర్వాదకరమైనటువంటి జీవన విధానాన్ని మనం చూస్తాం. రెండవదిగా ఆయన సత్యములోనికి నడిపించడం మాత్రమే కాదు, మనలను మనలో నివసించడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. రెండవది పద్నాలుగు పదిహేడు చూడండి. ఆయన సత్యస్వరూపి యొక్క ఆత్మ మీకు అనుగ్రహించును, లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు గనక ఆయనను పొందనేరదు. మీరు ఆయన ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును. మీతో కూడా నివసించును అంటే మీతోనే ఉంటాడు ఎప్పుడు కూడా. అందుకే యెషయా గ్రంథకర్త ఏమంటాడంటే ప్రవచనాత్మకంగా, ఇదిగో మీరు కుడి ప్రక్కకైనను ఎడమ ప్రక్కకైనా తిరగకుడి, ఇదే సరైన త్రోవ, దీనిలోనే నడువుడని మీ చెవులకు వెనక నుండి ఒక శబ్దము వినబడుతుంది. అది ఆయన మీతో ఉండేటువంటి ఆయన మీతో ఉంటాడు. మూడవదిగా పద్నాలుగు పదిహేడులోనే కంటిన్యూషన్లో చెప్తాడు, మీతో మీతో కూడా నివసించును, మీలో ఉండును. మనతో నివసించడం ఒకటే కాదు, మన లోపల కూడా ఆయన ఉంటాడు. ఆయన ఉంటాడు. మనకి బయట మాత్రమే కాదు, లోపల కూడా ఉండేటువంటి ప్రభువు సత్యస్వరూపి అయిన ఆత్మదేవుడు. అలాంటి ఆత్మదేవుణ్ణి మనం పొందుకోవాలి. అటువంటి ఆత్మ కలిగి మనం వెళ్ళాలి. ప్రభు పంపిస్తున్నాడు, పంపించాడు. ఇది ఎప్పుడు జరిగింది? యేసు ప్రభు జీవించిన కాలంలో జరిగిన సంఘటన. ఆయన చెప్తున్నాడు నేను పంపిస్తున్నానని. ఆయన తర్వాత పంపించారు. ఆ ఆత్మ ఇప్పుడు మన మధ్యలో ఉంది. దాన్ని మరి మనం పొందుకుంటున్నామా? ఆ ఆత్మ మనలో నివసిస్తుందా? లేదా ఆత్మను మనం ఆర్పేస్తున్నామా? ఆత్మను దుఃఖపరుస్తున్నామా? ఏం చేస్తున్నాం? ఆత్మ మనలో ఉండడానికి ఇష్టపడుతున్నాడు. ఆత్మ మనలో ఉండాలనుకుంటూ ఉన్నాడు. నాలుగవదిగా సమస్తము మీకు బోధించేవాడుగా ఉన్నాడు. పద్నాలుగు ఇరవై ఆరు చూడండి, నా నామమున పొందబోవు పరిశుద్ధాత్మ సమస్తము మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ, వాటన్నిటినీ కూడా మీకు బోధిస్తాడు. సమస్తమైనటువంటి విషయాలను మీకు బోధించేటువంటి వాడు. ఏది చేయాలి, ఏది చేయకూడదు. అందుకే ప్రభు కూడా అంటాడు, మీరు ఆ నిమిషానికి ఏం మాట్లాడాలో ఆ మీకు తెలియజేస్తాను, ఆత్మే మీకు తెలియజేస్తుంది అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు.
మనం మాట్లాడేటువంటిది, ఏం మాట్లాడకూడదు అనేది అన్నీ మనకు బోధిస్తాడు. అయితే ఆయన సహాయాన్ని మనం అర్థించాలి, ఆయన సహాయాన్ని మనం తీసుకోవాలి. ఆయన మనకి బోధించేవాడిగా ఉన్నాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఐదవదిగా ఆయన వచ్చి ఏం చేస్తాడు అని మనం ఆలోచన చేస్తున్నప్పుడు పదహారు ఎనిమిదిలో మన జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన వచ్చి పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి లోకమును ఒప్పుకొన చేయను. ఆయన వచ్చి ఏం చేస్తాడంట? పాపాన్ని, నీతిని, తీర్పుని ఒప్పుకుంటారంట. పాపాలు ఒప్పుకుంటారు. అవును, నేను తప్పు చేశాను, నేను నీకు వ్యతిరేకంగా వెళ్తున్నాను ప్రభువా, సరైన మార్గంలో వెళ్ళాలి అని పాపాలు ఒప్పుకుంటారంట. ప్రియులారా, నవంబర్ నెల పదహారు వందల ఇరవై ఎనిమిదిలో ఇంగ్లాండ్లోని బెడ్ఫోర్ట్ అనేటువంటి ప్రాంతంలో మార్గరెట్ బింట్లీ థామస్ బన్యన్ దంపతులకు జన్మించాడు జాన్ బన్యన్. జాన్ బన్యన్ ఆయన జన్మించే పేద కుటుంబంలో జన్మించాడు. ఆ తన యొక్క తండ్రి అతి పేదరికంలో ఉంటూ ఉన్నప్పుడు చాలా అల్లరి చిల్లరగా తిరిగేటివాడు, పోతపోయి కమ్మరి పని చేసేటువంటి కుటుంబంలో నుండి వచ్చాడు. అలా అల్లరి చిల్లరగా తిరుగుతున్న బన్యన్ దొంగతనాలు చేయడం, విద్యాభ్యాసము లేకపోవడం వల్ల అది చదవనని, నేను వ్రాయనని ఎక్కువ అభ్యాసం నేను చేయలేదు. పదహారు వందల నలభై నాలుగులో ఈయన పదహారు వందల ఇరవై ఎనిమిదిలో జన్మించారు. పదహారు వందల నలభై నాలుగులో తల్లి మరణిస్తుంది. ఆ తర్వాత ఒక కొద్ది కాలానికే తన యొక్క సహోదరి మార్గరెట్ కూడా చనిపోతుంది. వారి మరణం తర్వాత అతని తండ్రి వేరే వలస వెళ్ళిపోయినప్పుడు, లేకపోతే వేరే వివాహం చేసుకున్నప్పుడు ఆ వివాహము ద్వారా వచ్చినటువంటి కష్టాలు తన కుటుంబంలో ఎన్నో శ్రమలను బన్యన్ అనుభవిస్తాడు. అలాంటి పరిస్థితుల్లో దేవునికి వ్యతిరేకంగా మారిపోయి ఎంతో క్రూరమైనటువంటి పరిస్థితుల్లో ఉంటాడు. అలాంటి హృదయ కాఠిన్యం కలిగినటువంటి వ్యక్తి సైన్యంలో చేరతాడు. రెండు సంవత్సరాలు పనిచేస్తున్నప్పుడు అక్కడ ఒక అమ్మాయితో పరిచయం, మేరీ అనేటువంటి యవనస్తురాలను వివాహం చేసుకుంటాడు. ఆమె భక్తి కలిగినటువంటి స్త్రీ. ఆమె ద్వారా ఒక పాస్టర్ గారికి పరిచయం అవుతారు. ఆయన పాస్టర్ గారి దగ్గర మాట్లాడినప్పుడు పాస్టర్ గారు ఏ విషయాలైతే తెలియజేస్తాడో ఆ విషయాలన్నీ కూడా ఆ పాపపు తీర్పును గురించి భయంతో నువ్వు ఒప్పుకోవాలని చెప్పినప్పుడు ఆ పుస్తకాన్ని ఎక్కువ చదవడం, పరిశుద్ధ గ్రంథాన్ని ఎక్కువ చదవటం వల్ల అతడు తన జీవితంలో దేవుని యొక్క పశ్చాత్తాపం కలిగి మారు మనసు పొందుకొని అతడు బాప్తీసం తీసుకుంటాడు. బాప్తీసం పొంది దేవుని కొరకు జీవించాలని, దేవునిలో నివసించాలని, ఇంగ్లాండ్ దేశంలో అభిషేకింపబడిన వారు తప్ప మరెవరూ ప్రసంగింపకూడదనేటువంటి చట్టం ఉంది.
అట్టివారు శిక్షింపబడుదురు. అలాగున ఉన్నప్పటికీ కూడా సువార్త ప్రకటింపబోయిన నాకు శ్రమ అని చెప్పి అతడు సువార్తను అత్యధికంగా ప్రకటిస్తూ ఉండేవాడు. ప్రసంగాలు, బలమైన ప్రసంగాలు చేస్తున్నాడు. అందరూ ఆయన దగ్గరకు వచ్చి బహిరంగమైనటువంటి ప్రసంగాలు. సువార్త ప్రకటింపకూడదని తెలిసినప్పటికీ సువార్తను ప్రకటిస్తాడు, క్రీస్తుని గురించి వివరిస్తాడు, అనేకులకు తెలి తెలియజేస్తాడు. చివరికి పన్నెండు సంవత్సరాలు జైలు శిక్షను అనుభవిస్తాడు. ఆ జైలు శిక్షలో అతడు యాత్రికుని ప్రయాణం అనే పుస్తకం రాస్తాడు. ఆ పుస్తకంలో ఆయన ఎన్నో ప్రాముఖ్యమైనటువంటి విషయాలను తెలియజేస్తాడు. వంద కంటే ఎక్కువ భాషల్లో తర్జుమా చేయబడిన అద్భుతమైనటువంటి పుస్తకం. అంత మాత్రమే కాదు, దాంతోపాటు పరిశుద్ధ యుద్ధం యుద్ధం అనే పుస్తకాన్ని కూడా తర్వాత రాస్తాడు ఆయన, జైలు నుంచి విడుదలైన తర్వాత. ప్రియులారా, మనం చూడొచ్చు ఈ సమయంలో ఆ బెడ్ఫోర్ట్ అనేటువంటి ప్రాంతంలో చివరిలో ఆయన సంఘానికి కాపరిగా, పాస్టర్ గారుగా ఆయనను ఏర్పాటు చేయడం జరుగుతుంది. పదహారు వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరం ఆగస్టు ముప్పై ఒకటో తేదీన ప్రభు నందు నిద్రించాడు. క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించిన జాన్ బన్యన్ తన జీవితంలో ఎన్నో మలుపులు, ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు, పాప జీవితాన్ని వదిలి దేవునిలోనికి రావటానికి ఎప్పుడైతే బాప్తీసం పొందాడో ఆత్మ కలిగిన వాడే ధైర్యముగా క్రీస్తుని గురించి లోకానికి తెలియజేశాడు. ధైర్యంగా ఉన్నాడు. పాపాన్ని గూర్చి, నీతిని గురించి నీకు ఒప్పింపజేసేవాడు ఆత్మదేవుడు. ఆయన మనలో ఉన్నప్పుడు ఆయన ఆత్మ మనతో మాట్లాడతాడు పాపాలు ఒప్పుకోమని. కానీ చాలాసార్లు మనం వాటిని ఓవర్కమ్ చేస్తాం, నిర్లక్ష్యపరుస్తాం. ఆరవదిగా క్రీస్తు మాటలను మీకు ఏమేమి ఆయన చెప్పాడో వాటన్నిటిని జ్ఞాపకం చేసేవాడే పరిశుద్ధాత్మ దేవుడు. యోహాను సువార్త పద్నాలుగు ఇరవై ఆరు మనం చదివినప్పుడు అక్కడ ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబో పరిశుద్ధాత్మ సమస్తమును మీకు బోధించి నేను మీతో చెప్పిన సంగతులన్నిటినీ మీకు జ్ఞాపకము చేయును. బోధించడం మాత్రమే కాదు, జ్ఞాపకం కూడా చేస్తాడు. యేసయ్య చెప్పిన మాటలను నీకు జ్ఞాపకం చేసేవాడు. మంచి మాటలను, హెచ్చరిక మాటలను, ఆదరణ మాటలను, సమస్తమైన మాటలను నీకు జ్ఞాపకం చేసేవాడు. ఎప్పటికప్పుడు జ్ఞాపకం చేస్తూ ఉంటాడు ఆదరణకర్త. చివరిగా ఏడవది, రోమీయుల రాసిన పత్రిక ఎనిమిది ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు కనుక మనం చదివినప్పుడు అక్కడ చాలా స్పష్టంగా భక్తుడు మాట్లాడుతున్నాడు పౌలు. ఆదరణకర్త మన కొరకు తండ్రి కుడిపార్శ్వమున విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు, విజ్ఞాపన చేస్తున్నాడు. మరియు హృదయమును పరిశోధించేవాడు ఆత్మ యొక్క మనసు ఏదో ఎరుగును, ఎలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారం పరిశుద్ధుల కొరకు విజ్ఞాపన చేయుచున్నాడు. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుతాము.
ప్రియులారా, దేవుడు ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు, ఇరవై ఆరో వచనం కూడా చదువుదాం. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఏలయనగా మనం యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము గాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు. చూసారా, దేవుడు మన పక్షాన ఆత్మదేవుడు విజ్ఞాపన చేస్తా ఉన్నాడు, విజ్ఞాపన చేస్తున్నాడు. సమస్తమును సమకూర్చబడడానికి మన పక్షాన ఉండి విజ్ఞాపన చేస్తున్నాడు. ప్రభు ఈ ఏడు ఆశీర్వాదాలు లేకపోతే ఏడు గొప్ప కార్యాలు క్రీస్తు గురించినటువంటి క్రీస్తు సాక్ష్యము మీకు తెలియజేయడం, ఆయన మీలో నివసించడం, మీలో ఉండడం, మీతో ఉండడము, ఆ సమస్తము మీకు బోధించడం, పాపమును గురించి, నీతిని గురించి, తీర్పును గురించి మిమ్మల్ని ఎప్పటికప్పుడు ఒప్పుకొనజేసి హెచ్చరింప చేయడం, క్రీస్తు మాటలకు మీకు బోధించడం మాత్రమే కాదు జ్ఞాపకం చేయడం, మీ పక్షాన్ని విజ్ఞాపన చేయడం. ఈ ఏడు ఆశీర్వాదాలు ఇంకా చాలా ఉన్నాయి, సమయాన్ని బట్టి ఏడు ఆశీర్వాదాలు మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఆత్మ చేసే కార్యాలు ఈ ఏడు నువ్వు పొందుకోవాలని ఆశపడితే ఈ ఏడుని నువ్వు పొందుకోవాలన్న మొట్టమొదటి కార్యం బాప్తిస్మము పొందాలి. అపోస్తుల కార్యాలు. ఎవరయ్యా ఆత్మను పొందుకుంటారంటే ఏ సంఘానికి వెళ్తేనో ఆత్మ రాదండి. చాలా మంది చెప్తారు మా సంఘంలో ఆత్మ ఉంది, పలానా సంఘంలో ఆత్మ లేదని. అంత ట్రాష్. అవన్నీ మీరు మనసును పెట్టద్దు, అది దాంతో మీరు డిఫర్ అవ్వద్దు కూడా. బైబిల్ ఏం చెప్తుంది అనేది మనకు ప్రాముఖ్యం. నువ్వు ఏ సంఘమైనా కానీ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, ప్రభు చెప్తున్న అపోస్తుల కార్యాల గ్రంథము రెండో అధ్యాయం ముప్పై ఏడవ వచనం, వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకుని సహోదరులారా మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడగగా, పేతురు మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరం పొందుతారు. పరిశుద్ధాత్మను వరం అంటే సంఘానికో ఒక వ్యక్తికో ఒక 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 చోట ఉండేటువంటిది కాదు. ఎవరు కూడా దాన్ని కంట్రోల్ చేయలేరు. ఆత్మ కంట్రోల్లో మనం ఉండాలి, మన కంట్రోల్లో ఆత్మ ఉండదు. పరిశుద్ధాత్మ ఎలా పొందుకుంటామంటే ఎవరైతే మారు మనసు పొందుతారో పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసం తీసుకోవాలి, దొంగ బాప్తీసాలు తీసుకోకూడదు. లేకపోతే పెళ్లికి బాప్తీసాలు అలాంటివి తీసుకోకూడదు, అడావుడి అడావుడి బాప్తీసాలు తీసుకోకూడదు. నువ్వు పశ్చాత్తాపం పొందాలి, మారు మనసు పొందుకోవాలి. అరే నేను తప్పు చేశాను, నేను పాపం చేశాను, నన్ను క్షమించండి. దావీదు ఎలాగైతే అంగలార్చాడు అలా అంగలార్చాలి, కనిపెట్టాలి దేవుని సన్నిధిలో. ఈ lenten season లో మనం చేయాల్సింది అందుకే లూథరన్ మన యొక్క బాప్తీసం క్రమంలో మనం చూస్తే విశేషంగా ఈ లెంటెన్ షెడ్యూల్లో ప్రతి ఆదివారము బాప్తీస తరగతులు, నిర్ధారణ తరగతులు వారి కొరకు ఏర్పాటు చేయబడతాయి. ఇన్ని నలభై రోజులు వారు సిద్ధపడి తన్ను తాను పశ్చాత్తాపడి తన యొక్క స్వయమైనటువంటి అంగీకారముతో నిజమే నేను పాపిని, నేను ఒప్పుకుంటున్నానని చెబితే అప్పుడు సేవకుడు సంఘమంతటి పక్షాన సంఘమంతటి మధ్యలో వారికి బాప్తీసం ఇస్తారు. ఈరోజు ఆలోచన చేయండి ప్రియులారా, బాప్తీసాలు ఎలా పడితే అలా ఇవ్వకూడదండి, ఎలా పడితే అలా తీసుకోకూడదు కూడా.
మనం ఆలోచన చేయాల్సిన విషయం, దేవుడు మనతో మాట్లాడతాడు. అలా చేస్తే నీకు పరిశుద్ధాత్మ అనే వరాన్ని ప్రభు ఇస్తాడు. కాబట్టి ఎలా పడితే అలా బాప్తిసం తీసుకుంటే పరిశుద్ధాత్మ వరాన్ని నువ్వు పొందుకోలేవు. బాప్తిసం అనేది చాలా గొప్ప ఆధిక్యత. అది రెండవ జన్మ, మరలా పుట్టాలని ప్రభు చెప్తా ఉన్నాడు. అలాంటి గొప్ప బాప్తిసాన్ని చులకనగాను ఏ లేకపోతే ఏదో ఒక అవసరానికి వాడుకోద్దండి. ప్రభు చెప్తున్న మాటలు ఇవి చూడండి. రెండవది, మనం ఎప్పుడు ఆత్మను మనం పొందుకుని ఉంటామనంటే ఆయనను ఎరిగి ఉండాలి. మనం ఎరిగి ఉండాలి. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయము ఆ చూడండి, ఇక్కడ పదిహేడవ వచనంలో, లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు గనక ఆయనను పొందనేరదు. మీరు ఆయనను ఎరుగుదురు. మీరు ఆయన్ని ఎరుగుతారు గనక, మీరు ఆయన్ని ఎరిగి ఉంటారు గనక ఆయన మీతో ఉండడానికి, మీలో ఉండడానికి ఇష్టపడతాడు. మొదటిది, మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొందాలి. రెండవది, నువ్వు ఆయన్ని బాగా ఎరిగి ఉండాలి, తెలుసుకోవాలి. You should taste the spirit of Lord. దేవుని యొక్క ఆత్మను నువ్వు పొందుకోవాలి. తత్ఫలితంగా దేవుడు నీకు ఆ ఆత్మ ఎప్పుడైతే నీలో ఉంటుందో, ఆత్మని ఎరిగి ఉండడం నువ్వు ఎప్పుడైతే స్టార్ట్ చేస్తావో, పరిపూర్ణంగా తెలుసుకుంటావో, ఆ పరిపూర్ణత్వంలో నుండి ఆత్మ ఫలాన్ని నువ్వు అనుభవిస్తావు, అనేకులకు అందిస్తావు. అట్టి కృప ఆదరణకర్త మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వోన్నతుడా, నీకు వందనాలు. గడిచిన కాలం మీరు తోడుగా ఉన్నారు. ఈ నూతనమైనటువంటి దినం ప్రభువా, ఆదరణకర్త ఏం చేస్తాడు, ఎలా పొందుకోగలం అనేటువంటి గొప్ప విషయాలు మాతో మాట్లాడారు. నిజమే, ఆత్మదేవ మాలో ఉండండి, సర్వసత్యంలోనికి మమ్మల్ని నడిపించండి. ఈ లోకంలో పాపం నుంచి మమ్మల్ని తప్పించి తీర్పు కొరకు ఎదురు చూసే ధన్యత, అట్టి సిద్ధపాటు మాకు దయచండి. ఆత్మఫలం మేము ఫలించి అనేకులు ఫలింప చేయునట్లుగా మేము ఉండటానికి మమ్మల్ని మీ సాధనముగా, ఆయుధములుగా వాడుకొనమని, బిడ్డలను దీవించమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడే నడిపించును గాక. ఆమేన్.